విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయాన్ని కేంద్ర మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ప్రారంభించారు ఎంపీ కేశినేని చిన్ని ఎమ్మెల్యేలు సుజనా చౌదరి గద్దె రామ్మోహన్ కార్యక్రమంలో పాల్గొన్నారు రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయంలోనే ప్రింటింగ్ ఇతర సేవలు అందించనున్నారు కార్యాలయ ఏర్పాటుకు వేగంగా స్పందించిన రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి కీర్తివర్ధన్ సింగ్ అభినందించారు అమరావతిలో త్వరలోనే శాశ్వత పాస్పోర్ట్ ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటవుతుందని ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు

In addition to the regional passport office, like I mentioned, we also inaugurated the renovated passport seva kend here, and this has been modernized to. Double its capacity now from 500 from uh, processing 500 uh, applications per day. Now, this facility can process 1000 applications per day, and from 11 seats, it has progressed to 22 seats. I would like to convey my special thanks to our Honorable Chief Minister of the state. He has been very kind in allotting two acres in the upcoming capital of Amravati to our department to set up the post office there and also to set up the office for the protectorate of immigrants. ఆల్ పాస్పోర్ట్ క్వరీస్ వన్ సెంటర్ ముఖ్యంగా రాబోయే కాలంలో మన అమరావతి ప్రాంతంలో ఇవాళ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాడు ప్రాంతీయ కార్యాలయం ఒకటి ఓపెన్ చేయబోతున్నారు తప్పకుండా ఆ కార్యాలయం దేశంలో అన్నిటికన్నా అద్భుతమైన ప్రదేశంలో ఈ కార్యాలయం ఉండబోతుంది నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మన రాష్ట్రం విభజించిన తర్వాత రెండు వేల పదహారులో మొదలు పెడితే రెండు వేల పదిహేడులో అప్పటి ఎక్స్టర్నల్ అఫైర్స్ స్వరాజ్ గారి దగ్గర కూర్చోని ఇప్పటికే నా కళ్ళకి గుర్తున్నాయి నేను సుష్మా స్వరాజ్ సెంట్రల్ అఫైర్స్ మినిస్టర్ గివెన్ ఇన్ ది రిఆర్గమేషన్ హెల్ప్ దిస్ వి ఆల్సో రిక్వెస్టెడ్ పాస్పోర్ట్ ఆఫీస్ టు పర్చేజ్ ల్యాండ్ టు సెట్అప్ బిల్డింగ్ ఇన్ అమరావతి క్యాపిటల్ విచ్ లైక్లీ టు కమ్ విచ్ హాస్ కమ్ ట్రూ ఐఎమ్ వెరీ హ్యాపీ